అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. మొన్న కృష్ణాష్టమి రోజు మా వెల్విషర్ శ్రీమతి ఇందుమతి గారి మనవడి చిరంజీవి వెంకటరామ ఆదిత్య భాగవతంలోని గోవింద పట్టాభిషేకం అనే అంశాన్ని తీసుకుని చక్కటి పురాణ ఉపన్యాసాన్ని ఇచ్చాడండి. అతి చిన్న వయసులో అతనికి ఉన్న వాక్శుద్ధి, స్పష్టత, పురాణాల మీద ఆసక్తి, హావభావాలు అసలు ఎక్కడా తడపడకుండా అతను పురాణం చెప్పే విధానం చూసి చాలా ముచ్చట అనిపించిందండి. తను 10th class చదువుతూ కూడా చదువులు అన్నిట్లో నంబర్ 1గా ఉంటాడు. అంత చక్కగా చదువుతూ కూడా ఈ పురాణాలను చదివి మనందరికీ చెప్పాలి అనే ఆసక్తిని చూసి నాకు చాలా ముచ్చట అనిపించి మీతో షేర్ చేసుకోవాలనిపించింది అనమాట. మా ఇంటికి దగ్గరలో ఉన్న విజయపురి హనుమాన్ ఆలయంలో ఈ భాగవత పురాణ ప్రవచనం జరిగిందండి. ఆలయ కమిటీ వాళ్ళు శ్రీమతి అన్నపూర్ణ గారు, శ్రీదేవి గారు తదితరులు శ్రీకృష్ణుడి జననం నుంచి అన్ని ఘట్టాలను కొలువుగా ఏర్పాటు చేసి కృష్ణాష్టమి వేడుకని ఎంతో ఘనంగా నిర్వహించారనమాట. ఆ క్లిప్పింగ్స్ చూస్తూ ఆదిత్య చెప్పిన భాగవత పురాణాన్ని మీరు కూడా విని ఆ చిన్నారి తండ్రిని ఆశీర్వదించండి.
చిరంజీవి రామాదిత్య, జగన్నాథ తరంగిణి వాళ్ళ పిల్లాన్ని. అయితే నేను 10వ తరగతి చదువుతున్నాను. డిఏవి పబ్లిక్ స్కూల్లో 10వ తరగతి చదువుతున్నాను. ఇవాళ మనం వినబోయే ఘట్టం గోవింద పట్టాభిషేకం. అండి, ఆయన ఎవరో పలానా ఆయన ఈయన మనస్సులోకి వచ్చేస్తారని ఈయనకు భయం. ఈయనకి కేవలం ఈయన మనస్సులో ఉన్నది ఎవరు అంటే ఈశ్వరుడి చేత ఈయన మనస్సు నిండి నిబిడీకృతమయ్యే ఉన్నది. అటువంటి శుకబ్రహ్మ ఒకనాడు వెళ్తూ ఉంటే పరీక్షిత్తు మహారాజు ఒక మృత సర్పాన్ని ఒక మహర్షి మెడలో వేసినందుకు నువ్వు 7 రోజుల తర్వాత పాము కాటు చేత చనిపోతావు అంటే ఆయన ఈ నేను చనిపోతాను 7 రోజుల్లో అని భయం వేసి నాకు తరువాతి జన్మలలో అయినా ఈశ్వరుడి స్మరణ కలగాలి, నాకు తరువాతి జన్మలో అయినా నారాయణుడి పాదాలు పట్టుకునే అవకాశం రావాలి, దీనికి నేను ఏం వినాలి అంటే శుకబ్రహ్మ కూర్చొని 7 రోజులు 7 రాత్రులు 7 పగళ్ళు పాటు భాగవతాన్ని సప్తాహం కింద చెప్తారు. అటువంటి భాగవతం విన్నాక నాకేది ఈ పంచభూతాలు ఈ మట్టి ముద్దలో ఉన్నవి ఆయా స్థానాలకు వెళ్ళిపోతాయి. ఒకరోజు దీంట్లో కాసేపు పెట్టిన అగ్ని మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంది, దీంట్లో ఉన్న వాయువు వెనక్కి వెళ్ళిపోతుంది. కానీ నేను నీలానే ఉన్నాను. నేనెవరు అంటే ఆయన ఈ మట్టి ముద్దని కాదు, నేను అంతర్లీనమై ఉన్న ఆత్మని, ఆత్మతత్వాన్ని ఎరుకలోకి తెచ్చేసుకున్నారు. అటువంటి భాగవతం. అయితే ఇది పక్కన పెడితే మనకి ముగ్గురు రాజులు.
పోతనరాజు, కంచర్ల గోపరాజు, త్యాగరాజు, వీళ్ళు ముగ్గురు అత్యంత గొప్ప విధానంలో ఈశ్వరుని ఉపాసన చేసి ఈశ్వరుడి పాదాలు పట్టుకొని చీ మాకు రాచరికం వద్దని విడిచిపెట్టేశారు. దాంట్లో కంచర్ల గోపరాజు గారేమో రామదాస్ అయిపోయారు, త్యాగరాజేమో త్యాగరాయల వారు అయిపోయారు, పోతన రాజేమో పోతన మాక్షుల వారు అయిపోయారు. ఇప్పుడు ఈ బమ్మెర పోతన గారు ఒకనాడు సంధ్యావందనం చేసుకుందామని బ్రాహ్మీ సమయంలో గోదావరి తటానికి వెళ్ళి అక్కడ ఆయన సంధ్యావందనం చేసుకొని ఆయన అలా ధ్యానం చేసుకొని ఆయన అలా ధ్యానం ఎందు వెళ్ళిపోతే అప్పుడు శ్రీరామచంద్రమూర్తి కనిపిస్తారు. కనిపించి పోతన నువ్వు భాగవతాన్ని ఆంధ్రీకరణ చెయ్యి, తెలుగు ఎందు రాయి అంటే ఆయన అత్యంత వినయంతో తండ్రి నేను రాసేది ఏముంది, పలికెడదిటి భాగవతం అంట, పలికించు విభుండు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట నే పలికెద వేరుండు గాదయేలా అంటారు. అటువంటి పోతన గారు ఇవాళ నాది అదే పరిస్థితి. అలా తండ్రి నేను చెప్పేదేముంది, నేను రాసేదేముంది, నువ్వు పలికియాలి, నువ్వు నా వెనక శక్తి రూపుడివై నా చేత గంటం కదిలించాలి, అప్పుడు ఎందుకు పడవు అక్షరాలు అంటే ఇవాళ నేను పోతన భాగవతంలో నుంచే ఘట్టాన్ని చెప్తున్నాను. పోతన భాగవతం ఎంత గొప్పది అంటే పోతన గారికి ఒకసారి ఆయనకి పద్యం జోతం అయిపోతే ఏకంగా శ్రీ మహావిష్ణువు వచ్చి పోతన గారి రూపంలో వెళ్ళి పద్యాలు రాస్తారు గజేంద్ర మోక్షంలో. ఒకసారి ఏమవుతుందంటే భాగవతం రచన అంతా అయిపోయాక అన్ని విద్యలకి తల్లి శారదాంబ వచ్చి వాళ్ళ ఇంట్లో ఏడుస్తుంది, పోతన ఇచ్చేస్తావా రాజులకి వాళ్ళకి పురములు ధనములు పుచ్చేసుకుంటావా అంటే ఆయన ఎంత గట్టిగా ఆయన మనుజేశ్వరాధములకి ఇచ్చేస్తాననుకున్నావా అమ్మా, అలా ఇచ్చిన వాళ్ళ లోపల నువ్వు జ్ఞాన కలునిలోని శారదయోలే అమ్మా, నేను అలా అయ్యను అని ఆయన గూట్లోనే వదిలేస్తారు. ఆయన తర్వాత ఆయన కొడుకులు మనవళ్ళు మెల్లగా దాన్ని తీసి ప్రచారంలోకి తెస్తారు. అది భాగవతం. అయితే ఇవాటి కథాభాగంలోకి వచ్చేస్తే కృష్ణుడు తెలుసుకున్నాడు. కొన్ని రోజుల క్రితం బ్రహ్మ అహంకరించి పిల్లల్ని తీసుకెళ్ళిపోతారు గోపబాలుల్ని. ఆయన అహంకారం అయిపోయింది. ఇప్పుడు చక్కగా ఎండాకాలం అయిపోయి వర్షాకాలం అప్పుడే వస్తుంది. ఇవ్వటం ఏంటి, నేనే వర్షాలు కురిపీయటానికి అధికారిని అని ఇంద్రుడు అనుకున్నాడు. అనుకోని ఓ ఆనందంగా ఉంటే అప్పుడు కృష్ణుడు ఈ అహంకారం తీసేద్దాం అనుకొని ఒక లీల చేయబోతున్నాడు ఇప్పుడు. అయితే ఓ 2-3 రోజులుగా వీళ్ళ దగ్గర కూడా ఓ హడావిడి, నందుడు ఉపనందుడు మొదలైన గొప్ప పెద్దవాళ్ళందరూ కలిసి సమాలోచన చేస్తున్నారు. అయితే కృష్ణుడు వాళ్ళ దగ్గరికి ఉన్నారంటే అది శుకబ్రహ్మ. అటువంటి శుకబ్రహ్మ చేతే భాగవతాన్ని ప్రచారం చేయిస్తారు. అయితే శుకబ్రహ్మ ఒకసారి నేను పెళ్లి చేసుకోనని నిండు యవ్వనంలో ఆయన దిగంబరంగా వెళ్ళిపోతూ ఉండేవారు. అయితే ధనేశ భారేశ పుత్రేశ ఒక ఈశ కదా వెనక వ్యాసుల వాళ్ళు పరిగెడుతున్నారు, ఓరే ఆగరా ఆగరా అనుకుంటూ. అయితే అక్కడే అప్సరసలు స్నానం చేస్తున్నారు దిగంబరంగా. అయితే వీళ్ళు శుకబ్రహ్మ వస్తున్నారని వినగానే అలానే వెళ్ళి నమస్కారం చేసేస్తారు. అటువంటి శుకబ్రహ్మ ఒకనాడు వెళ్తూ ఉంటే పరీక్షిత్తు మహారాజు ఒక మృత సర్పాన్ని ఒక మహర్షి మెడలో వేసినందుకు నువ్వు 7 రోజుల తర్వాత పాము కాటు చేత చనిపోతావు అంటే ఆయన ఈ నేను చనిపోతాను 7 రోజుల్లో అని భయం వేసి నాకు తరువాతి జన్మలలో అయినా ఈశ్వరుడి స్మరణ కలగాలి, నాకు తరువాతి జన్మలో అయినా నారాయణుడి పాదాలు పట్టుకునే అవకాశం రావాలి, దీనికి నేను ఏం వినాలి అంటే శుకబ్రహ్మ కూర్చొని 7 రోజులు 7 రాత్రులు 7 పగళ్ళు పాటు భాగవతాన్ని సప్తాహం కింద చెప్తారు. అటువంటి భాగవతం విన్నాక నాకేది ఈ పంచభూతాలు ఈ మట్టి ముద్దలో ఉన్నవి ఆయా స్థానాలకు వెళ్ళిపోతాయి. ఒకరోజు దీంట్లో కాసేపు పెట్టిన అగ్ని మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంది, దీంట్లో ఉన్న వాయువు వెనక్కి వెళ్ళిపోతుంది. కానీ నేను నీలానే ఉన్నాను. నేనెవరు అంటే ఆయన ఈ మట్టి ముద్దని కాదు, నేను అంతర్లీనమై ఉన్న ఆత్మని, ఆత్మతత్వాన్ని ఎరుకలోకి తెచ్చేసుకున్నారు. అటువంటి భాగవతం. అయితే ఇది పక్కన పెడితే మనకి ముగ్గురు రాజులు, పోతనరాజు, కంచర్ల గోపరాజు, త్యాగరాజు. వీళ్ళు ముగ్గురు అత్యంత గొప్ప విధానంలో ఈశ్వరుని ఉపాసన చేసి ఈశ్వరుడి పాదాలు పట్టుకొని చీ మాకి రాచరికం వద్దని విడిచిపెట్టేశారు. దాంట్లో కంచర్ల గోపరాజు గారేమో రామదాస్ అయిపోయారు, త్యాగరాజేమో త్యాగరాయుల వారు అయిపోయారు, పోతన రాజేమో పోతన మాక్షుల వారు అయిపోయారు. ఇప్పుడు ఈ బమ్మెర పోతన గారు ఒకనాడు సంధ్యావందనం చేసుకుందామని బ్రాహ్మీ సమయంలో గోదావరి తటానికి వెళ్ళి అక్కడ ఆయన సంధ్యావందనం చేసుకొని ఆయన అలా ధ్యానం చేసుకొని ఆయన అలా ధ్యానం ఎందు వెళ్ళిపోతే అప్పుడు శ్రీరామచంద్రమూర్తి కనిపిస్తారు. కనిపించే పోతన, నువ్వు భాగవతాన్ని ఆంధ్రీకరణ చెయ్యి, తెలుగు ఎందు రాయి అంటే ఆయన అత్యంత వినయంతో, తండ్రి నేను రాసేది ఏముంది, పలికెడదిటి భాగవతం అంట, పలికించు విభుండు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట, నే పలికెద వేరుండుగాదయేలా అంటారు. అటువంటి పోతన గారు ఇవాళ నాది అదే పరిస్థితి. అలా తండ్రి నేను చెప్పేదేముంది, నేను రాసేదేముంది, నువ్వు పలికియాలి, నువ్వు నా వెనక శక్తి రూపుడివై నా చేత గంటం కదిలించాలి, అప్పుడు ఎందుకు పడవు అక్షరాలు అంటే ఇవాళ నేను పోతన భాగవతంలో నుంచే ఘట్టాన్ని చెప్తున్నాను. పోతన భాగవతం ఎంత గొప్పది అంటే పోతన గారికి ఒకసారి ఆయనకి పద్యం ద్యోతం అయిపోతే ఏకంగా శ్రీ మహావిష్ణువు వచ్చి పోతన గారి రూపంలో వెళ్ళి పద్యాలు రాస్తారు గజేంద్ర మోక్షంలో. ఒకసారి ఏమవుతుందంటే భాగవతం రచన అంతా అయిపోయాక అన్ని విద్యలకి తల్లి శారదాంబ వచ్చి వాళ్ళ ఇంట్లో ఏడుస్తుంది, పోతన ఇచ్చేస్తావా రాజులకి వాళ్ళకి పురములు ధనములు పుచ్చేసుకుంటావా అంటే ఆయన ఎంత గట్టిగా ఆయన ఈ మనుజేశ్వరాధములకి ఇచ్చేస్తాననుకున్నావా అమ్మా, అలా ఇచ్చిన వాళ్ళ లోపల నువ్వు జ్ఞాన కలునిలోని శారదయోలే అమ్మా, నేను అలా ఇయ్యను అని ఆయన గూట్లోనే వదిలేస్తారు. ఆయన తర్వాత ఆయన కొడుకులు మనవళ్ళు మెల్లగా దాన్ని తీసి ప్రచారంలోకి తెస్తారు.
అది భాగవతం. అయితే ఇవాల్టి కథాభాగంలోకి వచ్చేస్తే కృష్ణుడు తెలుసుకున్నాడు. కొన్ని రోజుల క్రితం బ్రహ్మ అహంకరించి పిల్లల్ని తీసుకెళ్ళిపోతారు గోపబాలుల్ని. ఆయన అహంకారం అయిపోయింది. ఇప్పుడు చక్కగా ఎండాకాలం అయిపోయి వర్షాకాలం అప్పుడే వస్తుంది, నేనే వర్షాలు కురిపించటానికి అధికారిని అని ఇంద్రుడు అనుకున్నాడు. అనుకొని ఓ ఆనందంగా ఉంటే అప్పుడు కృష్ణుడు ఈ అహంకారం తీసేద్దాం అనుకొని ఒక లీల చేయబోతున్నాడు ఇప్పుడు. అయితే ఓ 2-3 రోజులుగా వీళ్ళ దగ్గర కూడా ఓ హడావిడి, నందుడు ఉపనందుడు మొదలైన గొప్ప పెద్దవాళ్ళందరూ కలిసి సమాలోచన చేస్తున్నారు. అయితే కృష్ణుడు వాళ్ళ దగ్గరికి వచ్చు అని అనిపిస్తే చెప్పండి అంటారు. అయితే అప్పుడు దీంట్లో ఏముంది నాన్న కూర్చో అని అప్పుడు ఆయన చెప్తారు. మఖము చేయు వజ్రి మది సంతసించును వజ్రి సంతసింప వాన కురియు, వాన కురిసి గసవు వసుమతిపై పెరుగు గసవు మేసి ధేను గ్రణము బ్రతుకు. శాస్త్రం మీద నమ్మకం అలా ఉంటుంది. ఆయన అదేంటి మఖము చేయు వజ్రి మది సంతసించును. మనం యాగం చేసామనుకో ఇంద్రుడు ఆనందపడతాడు. ఇంద్రుడు ఆనందపడితే వర్షం కురుస్తుంది, వర్షం కురిస్తే గడ్డి బాగా పెరుగుతుంది, గడ్డి బాగా పెరిగితే ఆవులు చక్కగా తింటాయి, ఆవులు చక్కగా తింటే చక్కగా పాలిస్తాయి, అది మనకి సంపద. అయితే ఈ అన్నిటికీ మూలం ఎక్కడుంది అంటే ఇంద్రుడు ఆనందపట్టంలో యాగంలో ఉంది. అయితే మనం ఆ ఇంద్రయాగాని కోసమని ఎంత చేస్తున్నాను నాన్న అనేసరికి కృష్ణుడు, నాన్నగారు ఎవరైనా గొప్ప సంపద పొందారనుకోండి, అది దేనికి అంటే ఆయా వ్యక్తులు వాళ్ళు పూర్వజన్మలలోనో ఈ జన్మలోనో చేసుకున్న కర్మ వలన. మీరు చక్కగా గొప్ప కర్మ చేశారనుకోండి, మీకు చక్కగా పుణ్యం వచ్చి మీరు ఇంద్రుడికి అంటే ఇలా చెయ్యాలని కాదు కానీ మాయ చేసి చెప్తున్నాడు, ఇంద్రుడికి చేసినా చేయకపోయినా చక్కగా సంపద వచ్చేస్తుంది కదా నాన్న. మరి మనం ఇంద్రుడికి ఇంత యాగం చేయటం అంటే అప్పుడు అవును పిల్లాడు సామాన్యుడు కాదు, చక్కగా ఎన్నో గండాలు దాటినవాడు, ఎంతో గొప్పవాడు, మరి ఏం చేద్దాం అంటే మనం ఈసారి గోవర్ధనగిరికి యాగం చేద్దాం, మనం గోవర్ధన పురుషుడికి యాగం చేద్దామంటే అప్పుడు సరే పిల్లాడు చెప్పింది తప్పు కాదు, పిల్లాడు సామాన్యుడు కాడు, మరి గోవర్ధనగిరి యాగం అంటే ఏం చేయాలి, మా దగ్గర ఇదపూర్వం అర్చకులు వాళ్ళు బ్రహ్మగారు ఉన్నారు, ఆయనను పిలిస్తే చక్కగా చేయించేస్తాడు ఇంద్రయాగం, మంత్రాలు లిస్టు అన్నీ ఉన్నాయి, మరి తెలిసిన వాళ్ళు ఎవరైనా చేయిస్తారంటే చెప్పు నాన్న అంటే, గోవర్ధనగిరి యాగం అంటే ఏముంటుంది, ఏం లేదు, మనం చక్కగా మీకు ఇదపూర్వం ఏదైతే లిస్ట్ ఉందో మీ దగ్గర అవే తెప్పించేసేయండి, తెప్పిస్తే మనం చక్కగా ఇంద్రుడికి యాగం చేస్తాం. అలానే ఈ సంవత్సరం ఏం చేస్తాం, గోవర్ధనగిరికి యాగం చేస్తాం. చక్కగా మనందరం కలిసి కొన్ని నేతులు అన్ని బ్రాహ్మణులకి పెట్టేస్తాం. బ్రాహ్మణోచ్చిష్టం మనల్ని కాపాడేది, అందుకు మనం అందరం కలిసి తినేస్తాం. ఆ తర్వాత కుక్కలు ఈ మొదలగు సంతతంతటికి పెట్టేస్తాం. పెట్టేశాక ఆఖరికి మనం ఏం చేస్తాం అంటే మిగిలిన కొన్ని కడవళ్ళు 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 నేతి అన్నాలు తీసుకెళ్ళి గోవర్ధనగిరి మీద పోసేస్తాం. పోసేస్తే నాన్నగారు నేను చెప్తున్నాను, గోవర్ధన పురుషుడు వచ్చి తింటాడు.
అంటే అవును నాన్న అంటే మనం ఆ తర్వాత ఏం చేయాలి అంటే మనందరం వెళ్ళి గిరి ప్రదక్షిణ చేయాలి. అరుణాచలానికి గిరి ప్రదక్షిణ చేసినట్టే గోవర్ధనగిరి చుట్టూతా గిరి ప్రదక్షిణ చేయాలి. అయితే మళ్ళీ ఊరికే చేయొద్దు నాన్నగారు, అందరూ ఎవరి ఇష్టదైవాన్ని వాళ్ళు తలుచుకుంటూ ఎవరికి వాళ్ళు చేసుకోవాలి. అయితే సరే నాన్న చేద్దాం అంటారు. వెంటనే అన్ని తెప్పించేస్తారు. ఓ హడావిడిగా ఓ చక్కగా బ్రాహ్మణులందరూ తినేస్తారు, వీళ్ళందరూ తినేస్తారు. ఆ తర్వాత కుక్కలు వీళ్ళందరికీ పెట్టేస్తారు. కడవళ్ళు కడవళ్ళు అన్నం తీసుకెళ్ళి గోవర్ధనగిరి మీద పోసేస్తారు. పోసేసి వీళ్ళందరూ గోవర్ధనగిరి చుట్టూతా ఆవులు దూడలు మొత్తం ఆ నందవ్రజం అంతా తిరుగుతోంది ఆ రోజు. మొత్తం నందవ్రజం అంతా ఆ రోజు గోవర్ధనగిరి చుట్టూతా ఓ ఏమో పైకుండి కాడ కిందకుంటుంది, పాదాలు పోలుద్దామా అంటే కాడ పైకుండి పువ్వు కిందకుంటుంది. అంటే ఏంటిదంటే ప్రహ్లాదుడు చెప్పాడండి, మందార మకరంద మాధుర్యమున తేలు మధుపంబు పోవునే మదనములకు. ఈశ్వరి పాదాలు పాద అరవిందములు ఎప్పుడవుతాయంటే మనము భ్రమరీనాదమై దాంట్లో నుంచి స్రవించే పుప్పొడి తేనె ఎందు ఆనందపడిపోయి ఆ మత్తెక్కి ఉన్మత్తుడై ఉండిపోవాలి. ఈ ఉన్మత్తుడు అంటే మూడవ నెల నాడు ముద్దుల కుర్రడై కోపించి శటకంబు క్రూలతోసే ఏడాది కుర్రడై ఎగచి తృణావర్తు మెడపట్టుకొని చీరి మృతుని చేసే తల్లి వెన్నెల కుర్రై తన రోల కట్టంగ కుర్రడై మద్దులను క్రూలతోసే పశుల గ్రేపుల పాలుచు బకుని చీరే వెలగ తోడుచ దైత్యు వేసి గడపే అని ఆయన లీలలన్నీ తలుచుకుంటూ మా కృష్ణుడే కృష్ణుడు తండ్రి తల్లి కన్నులు తెరువని కడు చిన్ని పాపడై దానవి చనుబాలు త్రావి చంపే. ఇంకా అసలు కన్నులు కూడా తెరవని పిల్లాడై ఇంతుండగా పూతనని సంహరించాడు. మూడవ నెల నాడు ముద్దుల కుర్రడై కోపించి శటకంబు క్రూల దోసే బాలుండెక్కడ బండి ఎక్కడ అని మంచం మీద పడుకొని తన్ని శటకాసురుని సంహరించేస్తాడు. ఏడాది కుర్రడై ఎగచి తృణావర్తు మెడపట్టుకొని చీరి మృతుని చేసే. ఆయన ఏడాది కుర్రడైనప్పుడు తృణావర్తుడు పట్టుకెళ్ళిపోతే ఆయన మెడపట్టుకొని చీరి ఆయన జాగ్రత్తగా దిగొస్తాడు. తల్లి వెన్నెల కుర్రై తన రోల పరమహంసకు పట్టిన పిచ్చి నాకు ఎన్ని జన్మలకు పడుతుందో అన్నారు. అలా పిచ్చి అంటే వాళ్ళు మనకు అర్థమయ్యేలా ప్రవర్తించరు. అటువంటి ఆ మందార మకరంద మాధుర్యమున తేలు మధుపంబు పోవునే మదనములకు. అలా ఆయన అంటారు, ఈ ఈశ్వరుడి యొక్క పాదాల యందు నేను ఆనందపడిపోయి మత్తెక్కి ఉన్నవాణ్ణి ఈ సంసారం యందు ఈ మీరు చెప్పే చదువుల యందు ఉంటుందా నాన్న నా శ్రద్ధ? అసలు చదువు ఎందుకు అంటే ఈశ్వరుని తెలుసుకోవడానికి చదువు, అంతేగాని మన యవ్వనాన్ని మన దగ్గర ఉన్న ఓపికనంతా పరుగుల ఎంట పరిగెట్టేశాక ఆఖరికి మన జీవితం ఏమైపోతుందంటే ఏదో చిన్నప్పుడు నాకు ఏదో అమ్మ దగ్గర ఉండాలని కోరిక, ఆ తర్వాత స్కూల్కి వెళ్ళాలని, ఆ తర్వాత మార్కులు రావాలని, ఆఖరికి జీవితం ఏమైపోతుందంటే మనకు తీరిన కోరికలన్నీ ప్లస్ మనకి తీరని కోరికల వల్ల వచ్చిన దుఃఖము, తీరిన కోరికల వల్ల సుఖము, తీరని కోరికల వల్ల దుఃఖమే మన జీవితం అయిపోయింది అనుకోండి. తర్వాత అడిగేవాడు ఒకడు ఉంటాడు, వాడు అడుగుతాడు ఏం చేసావురా నాకు అని. రోజు 10 నిమిషాలు పూజా గదిలో కూర్చున్నానండి అంటే మనస్సు చేత తిరిగావు లేదా 9 నిమిషాలు, కూర్చున్నది గట్టిగా 1 నిమిషం, దాంట్లో నువ్వు ఊర్లెళ్ళి అటెళ్ళి ఇటెళ్ళి అటెళ్ళి ఇటెళ్ళి ఎగ్గొట్టేసావు సగం రోజులు. ఆఖరికి నీకు కూర్చున్నది 40 నిమిషాలు అయితే నీకు మళ్ళీ మానవ జన్మ ఎందుకు ఇవ్వాలని అడిగితే ఏం చెప్తాం? అందుకు అలా ఆయన పాదములు యందు వీళ్ళంత గొప్ప స్థితిని పొందేశారు. ఆ గోపబాలులు గోపకలు అన్న ఆయన ఎవరండి? చిక్కడు సిరికౌగిటికి చిక్కడు సనకాది యోగి చిత్తంబులకున్ చిక్కడు శృతిలితి కావలి చిక్కెడతడు నీల తల్లి చేతన్ రోలన్. ఎవరైనా చిక్కడు సిరికౌగిటికి అమ్మవారికి చిక్కనివాడు, సనకాది మహర్షుల ఆలోచనకి చిక్కనివాడు, వేదంబులంతటి వాడికి చిక్కనివాడు నీల తల్లి చేత కట్టబడ్డాడు రోలుకు అంటారు. అలా ఆయన అప్పుడు రోలుకు కట్టబడతాడు. ఆ తర్వాత పశువుల గ్రేపుల పాలుచు బకుని చీరే. బకాసురుడు బయటకొకలా లోపలొకలా, బయట ఈశ్వరుడు సత్యం, అటువంటి సత్యమైన ఈశ్వరుణ్ణి మింగేద్దామని వచ్చాడంటే అసత్యాన్ని బయటకి చూపిద్దామని బకాసురుడు బయటకి పరమ సాత్వికంగా లోపల మటుకు పరమ దుష్టుడై వచ్చాడు. అటువంటి అసురుణ్ణి చంపి బయటకు వస్తాడు కృష్ణుడు. అంటే సత్యం ఎప్పుడూ లోపల దాగదు. అలా బకాసురుణ్ణి చంపించి పశుల గ్రేపుల పాలుచు బకుని చీరే వెలగ తోడుచ దైత్యు వేసి గడపే, వెలగ చెట్టు మీద వత్సాసురుణ్ణి వేసి సంహరిస్తాడు. అలా కృష్ణుడి లీలలన్నీ తలుచుకుంటూ తిరుగుతూ ఉంటే మరి చెప్పాడుగా గోవర్ధన పురుషుడు తింటాడని. ఆయన వెంటనే వీళ్ళు తిరిగేసరికి నాన్నగారు నాన్నగారు అందరు ఇలా రండి ఇలా రండి ఇలా రండి అని ఆ గోవర్ధనగిరి కేసు చూపిస్తాడు. వినుడి శైలంబు కామరూపీ, చెప్పానా నాన్నగారు, కామరూపీ శైలంబు, తిను కోరుకుంటే ఒక పురుషాకృతిని ధరించచ్చు. నాద్యాన్నములు మనమెప్పించిన ఆహరించు. చూసారా నాన్నగారు, మనం అక్కడ పెట్టిన నేతన్నాలు ఎలా తినేస్తున్నాయో. కలులన్ భంజించు, మన శత్రువులందరినీ ఈ నాద్యాన్నముల రూపంలో తినేసి సంహరించేస్తుంది. మనలన్ మన్నించు, మనల్ని కాపాడుతుంది నాన్నగారు ఈ గోవర్ధనగిరి. ఏమనుకుంటున్నారో అనేసరికి వాళ్ళందరూ అవును మన కృష్ణుడు చెప్పింది నిజమే, మనం ఇప్పటిదాకా ఇంద్రయాగం చేసాం, ఎప్పుడు ఇంద్రుడు మనకు కనిపించి ప్రత్యక్షంగా ఏం తినలేదు, ఇప్పుడు చూడండి గోవర్ధన పురుషుడు ఎలా తినేస్తున్నాడు అని. జయ అయినా కృష్ణుడు ఇక్కడ గోపబాలుల మధ్యలో ఒకడయ్యి ఇంకో రూపంతో అక్కడ గోవర్ధన పురుషుడిగా వచ్చి అక్కడ కృష్ణుడే తినేస్తూ ఇక్కడ కృష్ణుడే అల్లరి చేస్తూ ఓ గొప్ప హడావిడి అయిపోయేసరికి అందరూ ఆనందంగా అప్పుడే గోవర్ధనగిరి యాగం పూర్తి చేసుకొని ఓ కృష్ణుడి చుట్టూతో అందరూ చేరిపోయి కృష్ణ నీకు ఎలా తెలుసు, భలే చెప్పేశావే, అబ్బో అబ్బో అనుకుంటూ ఉంటే ఈ హడావిడి ఇంద్రుడు విన్నాడు. ఇంద్రుడు అహంకరించి కదా ఉన్నాడు, ఏంటి గోవర్ధన అక్కడ నందవ్రజంలో అంత హడావిడి అని నాకు పూజ చేయటం వల్ల చేస్తున్నారేమో అని అడుగుతాడు భటుల్ని. అడిగితే మీరు మీరు అంత క్రోధాన్ని పొందకండి, కానీ వాళ్ళు ప్రతి ఏటా మీకు ఒక యాగం చేసేవారు కదా గొప్పగా, ఈ సంవత్సరం కృష్ణుడు చెప్పడంతో వాళ్ళు మార్చేశారు. వాళ్ళు ఇప్పటి నుంచి గోవర్ధనగిరికి చేస్తారంట. గోవర్ధనగిరే వాళ్ళకి కావాల్సిన గడ్డి అన్నీ ఇస్తోందంట.
అనేసరికి ఇంద్రుడికి ఎక్కడ లేని కోపం వచ్చి పెరుగుల్ నేతులు త్రావి క్రొవ్వి భువి నాభీరుల్ మదాభీరులై గిరి సంజాత కఠోర పత్ర దళన క్రీడా సమారంభ దుర్భర దంబోళి ధరున్ పురంధరున్ నన్ను పాటించి పూజింపత గిరికిన్ పూజలు చేసి పోయరదిపో కృష్ణుండు ప్రేరేపగన్. కృష్ణుడు పెద్ద దేవుడా? వాళ్ళు చెప్పడం ఏంటి, వీళ్ళు వింటం ఏంటి, వీళ్ళకి బుద్ధి లేదు. వీళ్ళు పెరుగులు నేతులు త్రావి క్రువ్వి, వీళ్ళు పెరుగు తాగుతారు, నేతులు త్రాగి బాగా క్రువ్వారా, వీళ్ళు ఇంద్రుడంటే ఏంటో మర్చిపోయారు. నేను గిరి సంజాత కఠోర పత్ర దళన క్రీడా సమారంభ దుర్భర దంబోళి ధరున్ పురంధరున్, నేను ఒకనాడు కోపం వచ్చి కొండలకున్న రెక్కలన్నీ త్రగ్గోశాను, అటువంటి కొండలకెళ్ళి పూజలు చేస్తారా నాకు కాదని, వీళ్ళు నన్ను పాటించట్లేదు, నేను పురంధరుణ్ణి, నాకు వజ్రాయుధాన్ని ఆయుధంగా పొందుంటాను, అటువంటి నాకు కాకుండా తీసుకెళ్లి ఆ గిరికి పూజలు చేస్తారా? పూర్తిగా ఓ సరోవరం ఉందా అన్నట్టుగా అయిపోవాలి, అలా వర్షించండి, నేను ఐరావతం ఎక్కి వస్తున్నాను అంటే మరి ఇంకా ఆజ్ఞ ఇచ్చేశాడుగా, వెంటనే మబ్బులన్నీ వచ్చేసాయి. కృష్ణుడు ఆకాశం కేసి చూసో నవ్వు నవ్వాడు, ఆహా మొదలైందా అని. వెంటనే గొప్ప వర్షం పడిపోతుంది. ఇక్కడ మనకి విశ్వాసం అంటే ఏంటో తెలుస్తుందండి. వెంటనే వర్షం పడిపోయి గోవులు కొట్టుకెళ్ళిపోతున్నారు, వీళ్ళందరూ కొట్టుకెళ్ళిపోతుంటే వీళ్ళు వెళ్ళి భయపడలేదండి. మార్కండేయుడి మీదకి ఇంత ఉగ్ర రూపంతో యముడొస్తే వచ్చి నేను ప్రాణాలు తీసేస్తున్నాను రా అని పాసం విసిరితే ఆయన అనయన్ బాలుర్ రవంతైనన్ భయం పొందకన్, ఇట్లా నేను భానుజ, నేను మహేశ్వరుని పుటమిని అర్పించుచుండవాడా, అట్యనగుండాత్ముడు సర్వలోక విభుండాహ్లాదంబునే సేవించునన్, నా ప్రాణంబు హరింప తరమే బొబ్బో నీకు బొబ్బో మీకన్నని యముడి మీద నవ్వాడండి మార్కండేయుడు. ఈశ్వరుణ్ణి పట్టుకున్న వాడికి ధైర్యం అంత గొప్పగా ఉంటుంది, అంత అంత ధైర్యంతో ఉంటారు. అయితే వీళ్ళు ఏమీ భయపడకుండా, అసలు విశ్వాసం అన్న మాట అండి, ఎవరైనా మామూలుగా ఉంటే ఎందుకు వచ్చింది కృష్ణ నీకు పెద్దరికం, ఎందుకు వచ్చిన పెద్దరికం, చక్కగా ఇంద్రుడికి యాగం చేస్తున్నావు, ఏదో గోవర్ధనగిరి యాగం అని పెట్టావు చూడు, గిరి ప్రదక్షిణ అయి రాగానే బెడిసికొట్టేసింది, అవసరమా మనకిది అనలేదు వాళ్ళు. వాళ్ళు వెంటనే కృష్ణ ఈ యురుములు ఈ మెరుపులు ఈ యశనుల ఘోషణములు ఈ జలధారల్ నీయానమున్నెరుంగము కుయ్యాళింపగదయ్య గుణరత్ననిధి, తండ్రి కాపాడు గుణరత్ననిధి, ఈ యురుములు ఈ మెరుపులు ఈ యశనుల ఘోషణములు ఈ జలధారల్, తండ్రి ఏనుగు తొండాలంతంత ధారలు పడిపోతున్నాయి ఆకాశంలో నుంచి, ఏంటిది తండ్రి కాపాడు నువ్వు. ఎప్పుడు మేము ఇంతకు ముందు ఎప్పుడూ ఇటువంటి వర్షాన్ని చూడలేదు, ఇటువంటి ఉరుములేంటి ఈ మెరుపులేంటి తండ్రి కాపాడు అనేసరికి నేను మీలా తడుస్తున్నాను కదండి, నేనేం చేయగలను అనలేదండి. పరమాత్మ వెంటనే పరిగెత్తుకెళ్ళి బాలుండాడుచు నాటపత్రమని సంభావించి పూగొత్తి కింగేలం దాల్చిన లీలలే నగవుతో కృష్ణుండానం మహాశైలంబు వలకేల దాల్చి విపుల ఛత్రంబుగా పట్టిన భీలాభృచ్యుతది శిలాచకితులై గోపి గోప గోపంతికి ఆయన వెంటనే పరిగెత్తుకెళ్ళి బాలుండాడుచు నాటపత్రమని సంభావించి పూగొత్తి కింగేలం దాల్చిన లీలనే నగవుతో కృష్ణుడు అలా ఒక చిన్న పిల్లాడు ఆడుకుంటూ అలా పరిగెట్టుకుంటూ వెళ్ళి లిల్లీ మొక్కకున్న పువ్వు హేళగా త్రుంచేసినట్టు వెళ్ళి ఆ కొండ బాలుండాడుచు నాటపత్రమని సంభావించి పూగొత్తి కెంగేలందాల్చిన లీలలే నగవుతో కృష్ణుండాన మహాశైలంబు వలకేల దాల్చి విపుల ఛత్రంబుగా పట్టే నా భీలాభృత్యుతది శిలాచికితులై గోపీ గోప గోపంతికిన్. ఆయన వెంటనే ఆ కొండెత్తేసి ఓ పెద్ద గొడుగు కింద పట్టుకొని రండి అని పిలిచి వీళ్ళందరినీ పట్టుకొని వాళ్ళందరూ దాని కిందకు వచ్చేస్తారు. ఆయన అప్పుడు చెప్తారు, బాలుండి తడు కొండ దొడ్డది మహాభారంబు శైరింపగా జాలండోయని దీని కింద నిలువం చింతింపగా బోలదీశయ నా భీలాభృత్యు. ఆయన వెంటనే మీరు ఈ పిల్లాడేంటి ఇంతున్నాడు, కొండ పట్టుకున్నాడు, పడిపోతుందేమో అని భయపడకండి. చక్ర సంయుత ధరా సద్యో పైపడ్డ నాకేలల్లాడది, బ్రహ్మాండములంతా వచ్చి కొండ మీద నిలబడినా నాకేం కాదు, మీరు రండి బంధులారా రండి అని బంధులారా అని పిలుస్తారు. ఆయన కర్మ అండి. ఆయన పిలిచి వీళ్ళందరినీ ఆ కొండ కిందకి తీసుకొని నా దగ్గర రండి అంటే ఇంద్రుడికి ఏం తెలుసు వాళ్ళు అనుభవిస్తున్న ఆనందం. వాళ్ళందరూ కృష్ణుడి పాదాల దగ్గరికి వెళ్ళిపోయి అదో చిన్న నందవ్రజం అయిపోయింది. వీళ్ళందరూ ఆనందంగా గోవులు వీళ్ళందరినీ వక్రలక్ష్మి పరివారాజవన్నీ నాభలోచన అంటారు. కంటి చూపు చేత పోషించేస్తారు నా తండ్రి మీనాక్షి తత్వంతో. అలా ఆయన కంటి వాళ్ళకు వండుకోవాల్సిన అవసరం లేదు, ఏమీ అవసరం లేదు. హాయిగా కృష్ణుణ్ణి చూస్తూ వాళ్ళు ఇంతకు ముందు ఎప్పుడు అలా చూడలేదు కదండి. యశోదమ్మ ఒక్కళ్ళకే దక్కింది, నీలతల్లికే దక్కింది ఆ అవకాశం. ఇవాళ వాళ్ళందరూ కృష్ణుణ్ణి అలా చూస్తూ మా కృష్ణుడే కృష్ణుడు చూడండి కొండను ఎలా పట్టేసుకున్నాడు అని ఆనందించి అసలు ఎంత ఆనందంగా ఉన్నారు. 7 రాత్రులు 7 పగళ్ళు పట్టాడు తండ్రి అలానే 7 ఏళ్ల వయసులో. అలా పట్టేసరికి 7 రాత్రులు 7 పగళ్ళు అయిపోయింది. అయితే ఇంద్రుడు అడిగాడు, ఎంతమంది పడిపోయారా, అసలు ఏమైనా మిగిలిందా అని అడుగుతాడు. నీ మొహం అక్కడ పడలేదు, అందరూ గోవర్ధనగిరి కిందకి వెళ్ళిపోయి హాయిగా ఇంతకంటే ముందు న్యూరోబియాన్ బి కాంప్లెక్స్ చేయించుకున్నట్టు ఆనందంగా ఉన్నారు అనేసరికి ఇంద్రుడికి ఒక్కసారి అనుమానం వచ్చింది. ఏరా ఎవరు ఆ బాలుడు అంటే నువ్వు అన్నావే పెరుగులు నేతులు త్రావి క్రొవ్వి అన్నావే, ఆ కృష్ణుడు ప్రేరేపగని వాడేమైనా దేవుడు అన్నావే, వాడు వెళ్ళి కొండెత్తి పట్టుకున్నాడు అనేసరికి ఇంద్రుడికి ఒక్కసారి కాళ్ళు చేతులు వణుకొచ్చేసి భయం వేసేసి, ఒరే నా పదవి ఎగిరిపోయేలా ఉంది, ముందు ఆ మబ్బులు తీసేయండి అని పరిగెట్టుకొచ్చి ఐరావతం మీద కూడా రాలేదు ఆయన, పరిగెట్టుకుంటూ వచ్చి చూసేసరికి అప్పుడు దర్శనమైంది. నా తండ్రి జలధర దేహు నాజాను చతుర్బాహు సరసీ రుహాక్షు విశాలవాక్షు జారు శంఖ చక్ర గదా పద్మకాంతిబాన్ కమనీయ కటిసూత్ర కంకణ కేయూర శ్రీవత్సలాంఛన విహారు. ఆయన హైమోద్భ్రపుండ్రమకుటం మజునం సునాసం మందస్మితం మకరకుండల చారుగండం బింబాదరం బహుళ దీర్ఘ కృపాకటాక్షం. దర్శనం అయ్యేసరికి నన్ను గన్న తండ్రి పరబ్రహ్మమా అని వెళ్ళి పాదాల మీద పడిపోయి, తండ్రి నన్ను క్షమించు, నాకే ఈ పదవిని ఇచ్చారనుకున్నాను తండ్రి, నువ్వు ఉన్నావు తండ్రి నా పైన, నువ్వు నీ అనుగ్రహం తండ్రి, నువ్వు ఇచ్చేసరికి నాకు వచ్చింది.
నా వంటి వెర్రివారికి శ్రీవల్లభ నీవు శాస్తి చేయి అమ్మవారే. అటువంటి అమ్మవారు ఎవరు? కైలాసే పార్వతీదేవి, వైకుంఠే మహాలక్ష్మి చ సత్యలోకే సరస్వతి అని చెప్పుకుంటూ స్వర్గలోకే స్వర్గలక్ష్మి, గోలోకే రాధికా స్వయం, రాజ్య రాజ్యే రాజ్యలక్ష్మి, గృహలక్ష్మి గృహే గృహే. ప్రతి ఇంటి ఇల్లాలు అమ్మవారే. ప్రతి రాజ్యాన్ని, ప్రతి రాజ్యం యొక్క రంగలక్ష్మి ఒక లక్ష్మి. అటువంటి లక్ష్మి నీ దగ్గర నా ఆజ్ఞ వల్ల ఉంది. ఆవిడ ఎవరు? నిత్యానపాయిని, నేను ఉంటే ఉంటుంది, నా అనుగ్రహం వల్ల నీ వెనకుంది. నువ్వు ఇంకోసారి ఇలా ప్రవర్తించకంటే వెంటనే కపిల గోవు పరిగెట్టుకుంటూ వచ్చింది. అయ్యో నోరున్న మనుషులేముంది కృష్ణ, ఎక్కడైనా శరణు పొందుతారు తండ్రి, నోరున్న మనుషులకేముంది, నోరు లేని మా జీవులు గోవులు దూడలు ఆవులు వీటిని బయట కట్టేసి వీళ్ళు పడుకుంటారు వర్షం పడితే, అటువంటి గోవుల్ని కూడా అర్థం చేసుకొని కాపాడావు నా తండ్రి అని తన పాలు తను పితికి తెస్తుందండి. వెంటనే ఐరావతం వెళ్ళి శంకరాచార్యులు వారు దిగ్భస్తిభిక్కన కకుంభ ముఖావ సృష్ట స్వర్వాహిని విమలచారు జలప్రతాంగీం ప్రాతర్నమామి జగతాం జననీమ శేష లోకాధినాథ గృహిణీం అమృతాబ్ధిపుత్రీం అన్నట్టుగా ఆ ఏనుగు అమృత చెంబుల్లో అమృత బిందెల్లో ఆకాశగంగ జలాన్ని తెస్తుంది. వెంటనే అదితి పరిగెట్టుకుంటూ వస్తుంది. ఒరే ఇంతకు ముందు ఇంతే అహంకరించదే తండ్రి వెళ్ళి ఉపేంద్రుడై ఇంద్రుడికి తమ్ముడిగా నా కడుపున పుట్టి వెళ్ళి చెయ్య జాపి ఇంతంతై వడుడింతయై మరియుతానింతై నభోవీధిపై అంతై కోయద మండలాగ్రమనకంతై మహర్రాటిపై అంతై చంద్రునకంతయై ధ్రువునిపై అంతై సత్య మధోన్నతుండగుచు బ్రహ్మాండాంత సంవర్తి అయి మొత్తం పెరిగి చెయ్య జాపి అడిగి తెచ్చిచ్చాడ్రా, బుద్ధి తెచ్చుకొని వెళ్ళి అభిషేకం చేయి అంటే ఒక్కసారి సురభిక్షీరములన్ సురద్విప మహాచుండాల తానీక నిర్జర గంగాంబువులన్ వినీల జననీ సన్మౌళి సంగంబుతో సురనాథుండ అభిషిక్తు చేసి పలికెన్ సొంపార గోవిందుండంచు. తండ్రి మేము బిరుదిచ్చి పిలవట్లేదు, నువ్వు గెలుచుకున్న నామం తండ్రి, గోవులని కాపాడిన గోవిందా అని పిలుస్తా. ఆయన పాదాలు కడిగేసి తండ్రి నన్ను క్షమించు, నేను పిలుస్తున్నామని గోవిందా అని పిలుస్తాడు. పిలిస్తే పదవి అన్ని ఇచ్చి 7 రాత్రులు 7 పగళ్ళంటే ఏంటండి, మీరు 90 ఏళ్ళు బతకండి, 100 ఏళ్ళు బతకండి, ఆది సోమ మంగళ బుధ గురు శుక్ర శని 7 రోజులే. ఈ 7 రాత్రులు 7 పగళ్ళు ఎందు నిత్యము జీవితాంతం శరణు పొందాలంటే, జీవితాంతం రక్ష పొందాలంటే పట్టుకోవాల్సిన నామం గోవిందనామం. అటువంటి గోవిందనామాన్ని పొంది నా తండ్రి కలియుగ దైవమై ఇప్పటికీ పద్మపీఠం ఎందు నించొని వచ్చిన వాళ్ళందరినీ కాపాడుతూ ఎప్పుడు ఏ మొక్కులు వింటాడో ఎప్పుడు ఏ మొరలు వింటాడో మనందరినీ కాపాడుతూ ఉంటాడు. అటువంటి గోవింద పట్టాభిషేక ఘట్టాన్ని విన్నాం. భాగవతంలో దశమ స్కందంలో అతి ముఖ్యమైన ఘట్టం అది. ఇవాళ జన్మాష్టమి నాడు పరిపూర్ణ అవతారం శ్రీకృష్ణ అవతారం. ఒక్క శ్రీకృష్ణ నామాన్ని స్మరణ చేస్తే మత్స్య కూర్మ వరాహ నారసింహ వామన భృగురామ, దశరథరామ, కల్కి, బుద్ధ, కృష్ణ ఈ 10 అవతారాల్ని తలుచుకున్నంత పుణ్యం వచ్చేస్తుంది. అలా మనం ఇవాళ అనుకోకుండా అన్ని పద్యాలు వచ్చేసాయి. శ్రీకృష్ణుడి జన్మం దగ్గర నుంచి మనం ఇవాళ లీలలన్నీ మనము తలుచుకున్నాం. అయితే ఇవాళ అటువంటి గొప్ప ఘట్టాన్ని విని చాలా గొప్ప పుణ్యాన్ని పొందాం. అలా ఇప్పుడు మనం ఒక్కసారి గోవిందనామాలు చదివి ఆ గోవిందనామాల్ని ఇంతకు ముందు చదివిన దానికంటే ఇప్పుడు ఇంకా ఆనందంగా ఇది విన్నాం కాబట్టి అనుభవిద్దాం. గోవర్ధనోద్ధార గోవింద గోవింద.
ఎంతో గొప్పగా భగవంతుని అనుగ్రహము, వాళ్ళ పెద్దల ఆశీర్వచనాలు ఉంటేనే తప్ప ఇంత చిన్న వయసులో ఇంత పాండిత్యం సాధ్యం కాదండి. ఈ చిన్ని కన్నయ్య తల్లిదండ్రులకి పాదాభివందనం చేయాలి అనిపించినా సరే నాకంటే చిన్నవాళ్ళు కాబట్టి ఆ పని చేయలేకపోయానండి. చిన్నతనం నుంచి ఇంత చక్కటి పురాణాలపై సాంప్రదాయాల సంస్కృతిని అలవాటు చేస్తూ ఈ కన్నయ్యని ఇంత చక్కగా తీర్చిదిద్దుతున్న తల్లిదండ్రులు జగన్ తరంగిణిలను అభినందిస్తూ ఆ గోవిందుడి అనుగ్రహం రామాదిత్యపై నిండు నూరేళ్లు నిండుగా మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా దీవిస్తూ మీరందరూ కూడా ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా తప్పకుండా కామెంట్స్ ద్వారా ఈ చిన్ని కన్నయ్యని దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.